Welcome to Star nine News.
Polavaram నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చిర్రి బాలరాజు ఎన్నికల ప్రచారం పోలవరం మండలంలో జోరుగా సాగింది. చిర్రి బాలరాజు తొలుత పోలవరం గ్రామ దేవత శ్రీ కడమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం టీడీపీ, బీజేపీ, janasena party మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి వీధి వీధినా తిరుగుతూ ప్రచార ర్యాలీలో పాల్గొని గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ ర్యాలీలో ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పాల్గొనడంతో కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. ఈ సందర్భంగా చిర్రి బాలరాజు మాట్లాడుతూ గాజు గ్లాసు, సైకిల్ గుర్తులపై ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలని కోరారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నిర్వాసితుల సమస్యలు తీర్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. అనంతరం జానీ మాస్టర్ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పోలవరం ఎమ్మెల్యేగా చిర్రి బాలరాజును, సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా పుట్టా మహేష్ను రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కొణతాల ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు గునపర్తి చిన్ని, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓటు ముద్రను వేసి ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మర్చిపోకండి ఓటర్ మహాశయుల.
ఈరోజు ప్రచారంలో భాగంగా పోలవరం మండలంలో కొత్త పట్టిసీమ, పాత పట్టిసీమ గోటాల ప్రచారంలో భాగంగా ఈరోజు కడెమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆవిడ ఆశీర్వాదం తీసుకొని మేము ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా మన సినీ ఫీల్డ్ నుంచి pwankalyan గారి అభిమాని అయినటువంటి జానీ మాస్టర్ గారు ఈరోజు మా కష్టాన్ని ప్రతిఫలంగా ఆయన క్యాంపింగ్ చేయడానికి వచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు pwankalyan గారి ఏదైతే పోలవరం నియోజకవర్గంపై పెట్టుకున్నటువంటి ఏదైతే ఆశ ఉందో, ఏదైతే నమ్మకం ఉందో దానిని మేము తప్పకుండా ఆయన నమ్మకానికన్నా మరీ ఎక్కువగా మెజారిటీ తీసుకొచ్చి ఆయనకి పోలవరం నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇస్తామని మేమందరం కూడా భావించాం. అదేవిధంగా Janasena party, T D P party, B J P party ముఖ్య నాయకులందరూ కూడా కష్టానికి మించిన ఎక్కువ కష్టపడి రానున్న రోజుల్లో జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతున్నారు. అలాగే ఈ కష్టానికి ప్రతిఫలంగా మన నియోజకవర్గంలో తప్పకుండా ఏదైతే ప్రాజెక్టు, నిర్వాసితుల న్యాయం, అలాగే రోడ్లు, మంచినీరు ఇవన్నీ కూడా pwankalyan గారి ద్వారాగా, అలాగే మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కరించే దిశగా మేము ముందు ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒకటే మా ఒకటే చెప్తున్నాం, ఈ ఐదేళ్లలో మనం ఎంత నరకయాతన అనుభవించాం మధ్యతరగతి కుటుంబం వారి ప్రతి ఒక్కరికి తెలుసు. వారందరూ కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు కూటమి అభ్యర్థికి ఓటేద్దామనే ఒక నినాదంతో ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఉద్యోగస్తులు కానీ, గృహిణులు కానీ, విద్యార్థులు కానీ, అలాగే నిర్వాసితులు కానీ, సామాన్య ప్రజలు, పని కూలీ చేసుకునేటువంటి వ్యక్తులు కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని ఒక నినాదంతో ఉన్నారు. తప్పకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు క్లీన్ చిట్ చేసేసి వైసీపీ పార్టీని భూస్థాపితం చేయడం ఖాయం. రానున్న రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ద్వారాగా మన రాష్ట్ర అభివృద్ధి జయం ముందు ఉంటుందని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ నుంచి మేము భారీ ర్యాలీతో ఈరోజు ప్రచారంలో భాగంగా తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా మన గుర్తు గాజు గ్లాసు, pwankalyan గారి గుర్తు, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి.